Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. రైల్వేలో టెక్నీషియన్ ఎలా అవ్వాలి అని చాలామందికి ఉంటుంది. నేను కూడా ఒక రైల్వే టెక్నీషియన్ని. నేను ప్రస్తుతం టెక్నీషియన్ గ్రేడ్ టూగా వర్క్ చేస్తున్నాను. డీజిల్ లోకో సెట్ అంటే లోకో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను అన్నమాట. టెక్నీషియన్ అంటే చాలా రకాలుగా ఉంటారు, చాలా డిపార్ట్మెంట్స్లో టెక్నీషియన్ వర్క్ అనేది ఉంటుందన్నమాట. ప్రస్తుతం వచ్చే అంటే ఇన్ ఫ్యూచర్లో మార్చిలో వచ్చే నోటిఫికేషన్ ఏదైతే ఉందో రైల్వే తరపు నుంచి, అది టెక్నీషియన్ గురించి అన్నమాట. సో డీటెయిల్డ్ సెంట్రలైజ్డ్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది త్వరలోనే రిలీజ్ చేసేస్తారు. అప్లికేషన్ డేట్ వచ్చేసి మార్చ్ తొమ్మిదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఓకేనా? డీటెయిల్డ్ సెంట్రల్ నోటిఫికేషన్ వస్తే కనుక నేను మీకు ఈ పోస్ట్కి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఓకేనా? టెక్నీషియన్కి సంబంధించి రీసెంట్గా ఒక పోస్ట్ అయితే నోటీస్ అయితే రిలీజ్ చేశారు అన్నమాట. అదేంటి అంటే అందులో టెక్నీషియన్ త్రీ అండ్ అలాగే సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ కోసం రెండు పోస్టులు అయితే రిలీజ్ చేశారన్నమాట. టెక్నీషియన్ త్రీ పోస్ట్ కోసం ఐటీఐ క్వాలిఫికేషన్ అవసరం ఉంటుంది. అండ్ అలాగే సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ అని ఉంది కదా, level five grade one technician అని ఉంది, దానికి బీఎస్సీ డిగ్రీ అవసరం ఉంటుంది అన్నమాట. సో ఎవరి వద్ద అయితే అటు బీఎస్సీ డిగ్రీ కూడా ఉంది అండ్ అలాగే ఇటు ఐటీఐ కూడా ఉంది, ఇద్దరు రెండు పోస్టులకి సపరేట్ సపరేట్గా అప్లికేషన్స్ అనేవి మీరు పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. ఓకేనా? సో ఇప్పుడు డౌట్ ఏంటంటే వర్క్ గురించి చాలామంది తెలుసుకోవాలనుకుంటున్నారు. ఈ సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ వర్క్ ఏంటి అండ్ అలాగే టెక్నీషియన్ యొక్క వర్క్ ఏంటి. టెలికమ్యూనికేషన్ వర్క్ ఏంటంటే మీరు చూసే ఉంటారు, సిగ్నల్స్ ఉంటాయి కదా, వాటి యొక్క మెయింటెనెన్స్ వర్క్ అనేది ఉంటుందన్నమాట. ఇందులో కూడా టెక్నీషియన్ త్రీ ఉంటారు, టెక్నీషియన్ టూ ఉంటారు, టెక్నీషియన్ గ్రేడ్ వన్ ఉంటారు అనమాట. ఈసారి ఏంటంటే for the first time technician grade one post అనేది డైరెక్ట్గా లెవెల్ ఫైవ్ పోస్ట్ అనేది డైరెక్ట్గా రిలీజ్ చేశారన్నమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బీఎస్సీ పెట్టారన్నమాట. ఓకేనా? ఇంతకుముందు ఏంటంటే ఎస్ఎన్టీ టెక్నీషియన్ త్రీ ఉండేది, అందులో ఏంటంటే ఐటీఐ క్వాలిఫికేషన్ పెట్టారనమాట. సో ఇప్పుడు I qualification పెంచి డైరెక్ట్గా లెవెల్ ఫైవ్ పోస్ట్ అనేది రిలీజ్ చేశారు. సో ఈ పోస్ట్ గురించి మీరు తెలుసుకోండి, అసలు ఆ వర్క్ ఏముంటుంది అంటే అదే చెప్పాను కదా, సిగ్నల్స్ ఉంటాయి కదా, సిగ్నల్స్ యొక్క సింపుల్గా మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను, ఆ సిగ్నల్స్ యొక్క మెయింటెనెన్స్ వర్క్ ఉంటుంది అన్నమాట. ఓకేనా? సో వర్క్ టైమింగ్ ఏంటంటే టైమింగ్ ఏమీ ఉండవు, ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఆన్ డ్యూటీలో ఉన్నట్టే. ఎప్పుడు ఎక్కడ సిగ్నల్ ప్రాబ్లం వచ్చినా సరే, అంటే మీరు వర్క్ చేసే యూనిట్లో డివిజన్లో ఎప్పుడు ఎక్కడైనా సరే సిగ్నల్ ప్రాబ్లం వస్తే కనుక మీరు వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట. మీది ఒక గ్యాంగ్ ఉంటుంది, ఓకేనా? అందులో టెక్నీషియన్స్ ఉంటారు, గ్రేడ్ వన్ టెక్నీషియన్స్ ఉంటారు అండ్ అలాగే ఒక జేఈ ఉంటారు, దాంతోపాటు సీనియర్స్ ఇంజనీర్స్ కూడా ఉంటారు అన్నమాట. ఓకేనా? మీది ఒక గ్రూప్ అనేది ఉంటుంది. మీరు ఈ పలానా ఈ ఏరియా నుంచి ఈ ఏరియా వరకు సిగ్నల్ మెయింటెనెన్స్ మీ గ్రూప్ కింద వచ్చేస్తాయి అన్నమాట. సో అలా వర్క్ అనేది అది ఉంటుంది. సిగ్నల్ సింపుల్గా చెప్పాలంటే సిగ్నల్ అండ్ మెయింటెనెన్స్ వర్క్ ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ టెక్నీషియన్ త్రీ గురించి చాలా రకాల టెక్నీషియన్స్ అయితే ఉన్నారన్నమాట. టెక్నీషియన్స్ గురించి పూర్తిగా తెలుసుకోండి అని ఒక వీడియో చేసి పెట్టాను, ఆ వీడియో చూడండి మీరు, ఓకేనా. అందులో మీకు తెలిసిపోతుంది ఏంటి వర్క్ అనేది. సో నా విషయానికి వస్తే కనుక నేను చేసేది డీజిల్ లోకో షెడ్లో, ఓకేనా. మెకానికల్ డిపార్ట్మెంట్ కింద వస్తుంది మా డిపార్ట్మెంటు. డి లోకో ఉంటుంది కదా, లోకో టెక్నీషియన్ అని అంటారు అన్నమాట, ఓకేనా. మెయింటెనెన్స్ వర్క్ ఇందులో కూడా, ఓకేనా. ఇందులో కూడా చాలా రకాల టెక్నీషియన్స్ ఉంటారు మళ్ళీ ఈ లోకోలో కూడా, ఓకేనా. లోకోలో ఎన్ని పార్ట్స్ ఉన్నాయో వాటి యొక్క మెయింటెనెన్స్ టెక్నీషియన్స్ ఉంటారు, పార్ట్స్ రిపేర్ చేయడం కోసం టెక్నీషియన్స్ ఉంటారు, ఇలా అన్నమాట. చాలా రకాలుగా టెక్నీషియన్. అండ్ సిలబస్ విషయానికి వస్తే ఏం సిలబస్ చదవాలి అంటే సేమ్ అసిస్టెంట్ లోకో పైలట్కి నేను ఏం సిలబస్ అయితే మీకు చెప్పానో అవే సిలబస్ ఇక్కడ కూడా వర్క్ చేస్తాయన్నమాట. లాస్ట్ టైం ఏంటంటే I mean రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో ఏంటంటే టెక్నీషియన్ ఇంకా అసిస్టెంట్ లోకో పైలట్ కలిపి వేకెన్సీ తీశాడు అన్నమాట. బట్ ఇప్పుడు ఏంటంటే సపరేట్ సపరేట్గా తీశాడు. Assistant loco pilot separate vacancy notification తీశాడు, అంటే టెక్నీషియన్ సపరేట్ నోటిఫికేషన్ రాబోతుంది అన్నమాట. సో సపరేట్ సపరేట్గా ఉన్నాయి, బట్ సిలబస్ వచ్చేసి సేమ్ ఉంటుంది, ఓకేనా. సో డీటెయిల్డ్ సెంట్రలైజ్ నోటిఫికేషన్ వస్తే కనుక అందులో తెలిసిపోతుంది అందరికీ. బట్ సేమ్ సిలబస్, ఇంచుమించు సేమ్ సిలబస్ ఉంటాయి. Maths, reasoning, science, current affairs ఇవే ఉంటాయి అన్నమాట. అండ్ మరి ఇంకా డౌట్ ఏంటంటే అసిస్టెంట్ లోకో పైలట్కి అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు టెక్నీషియన్ కూడా పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు. సపరేట్ నోటిఫికేషన్ కదా, మీరు సపరేట్గానే అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఓకేనా. ఎలాంటి ఇబ్బంది ఉండదు. అండ్ ఇక్కడ ఏంటంటే మీ వద్ద బీఎస్సీ డిగ్రీ బీఎస్సీ ఉన్నా సరే మీరు level five signal and telecommunication ఉంది కదా, లెవెల్ ఫైవ్ పోస్టులకి పదకొండు వందల పోస్టులు ఎన్నో ఉన్నాయి, ఆ పోస్టులకి కూడా మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఐటీఐ ఉంటే టెక్నీషియన్ పోస్ట్ కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు అన్నమాట, ఓకేనా. అండ్ శాలరీ విషయానికి వస్తే కనుక టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్ట్ ఏదైతే ఉందో అది లెవెల్ టూ కింద వస్తుందన్నమాట. సో స్టార్టింగ్ శాలరీ వచ్చేసి పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు మీ బేసిక్ పే ఉంటుందన్నమాట, ఓకేనా. సో దీంతోపాటు డియర్నెస్ అలౌన్స్ అండ్ అలాగే హౌస్ రెంట్ అలౌన్స్, ఇలా కొన్ని అలౌన్సెస్ అన్నీ కలిపితే కనుక మీ శాలరీ వచ్చేసి ఒక twenty six to twenty seven thousand వరకు వెళ్తుంది అన్నమాట, ఓకేనా. ఒక ట్వంటీ నైన్ థౌజండ్ వరకు వెళ్తుంది. సో అటు ఇటు చూసుకుంటే కనుక ఒక ట్వంటీ నైన్ థౌజండ్ వరకు మీ శాలరీ అనేది వెళ్తుంది అన్నమాట. కటింగులు పోను ఒక ట్వంటీ సెవెన్ థౌజండ్ వరకు మీకు మీ చేతికి శాలరీ అనేది వస్తుంది. అండ్ ఇక్కడ టెక్నీషియన్ గ్రేడ్ వన్ అదే సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ పోస్ట్ ఉంది కదా లెవెల్ ఫైవ్లో, ఆ శాలరీ చూసుకున్నట్లయితే కనుక స్టార్టింగ్ శాలరీ వచ్చేసి ఇరవై తొమ్మిది వేల రెండు వందలు సంథింగ్ ఉంటుంది. ఇది లెవెల్ ఫైవ్ కింద వస్తుంది అన్నమాట, ఓకేనా.
సో ఇది బేసిక్ పే. దీంతో పాటు డియర్నెస్ అలౌన్స్ అన్నీ కలిపి ఒక ముప్పై తొమ్మిది వేల వరకు వెళ్తుందన్నమాట. ఓకేనా? మీ శాలరీ వచ్చేసి ముప్పై తొమ్మిది వేలు వెళ్తుంది. కటింగ్లు పోను స్టార్టింగ్లో ఒక ముప్పై ఆరు ముప్పై ఏడు వరకు మీకు చేతికి శాలరీ వస్తుంది అన్నమాట. సో ఇది ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్ ఉంటాయి రెండు పోస్టులలోని. ఓకేనా? అలా అలా శాలరీ పెరుగుతుంది. అండ్ టెక్నీషియన్లో ప్రమోషన్ కూడా ఉంటుంది. ఎవరైతే టెక్నీషియన్ త్రీగా జాయిన్ అవుతారో వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ ప్రమోషన్ టెక్నీషియన్ టు, ఆ తర్వాత మళ్ళీ టెక్నీషియన్ గ్రేడ్ వన్గా ప్రమోట్ అవుతూ ఉంటారు అన్నమాట. సో మరి టెక్నీషియన్ వన్ తర్వాత ఏంటి ప్రమోషన్ అంటే సీనియర్ టెక్నీషియన్ అవుతారన్నమాట. ఓకేనా? సీనియర్ టెక్నీషియన్. ఆ తర్వాత మీరు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ రాసుకుంటూ జూనియర్ ఇంజనీర్ కూడా అని అవ్వచ్చు అన్నమాట. సో ఇలా ఉంటాయి. ఓకేనా? మీరు ఎట్లయితే జాయిన్ అవుతారో ఇవన్నీ తెలిసిపోతాయి మీకు. ఓకే, అప్లికేషన్ విషయానికి వస్తే కనుక కేటగిరీ వైజ్గా ఉంటుందన్నమాట. You are, O B C, S C, S T ఉంటారు. ఓకేనా? సో you're వాళ్ళు ఏంటంటే ఎలాంటి కేటగిరీ వైజ్ సర్టిఫికేట్ లేకపోతే కనుక యూఆర్లో అప్లికేషన్ పెట్టుకోండి. ఓబీసీ మీ వద్ద సర్టిఫికేట్ ఉంటే కనుక నాన్ క్రిమిలియర్ది ఓబీసీలో పెట్టుకోండి. అండ్ అలాగే ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్స్ ఉంటే కనుక ఎస్సీ ఎస్టీ కేటగిరీలో పెట్టుకోండి. కట్ ఆఫ్ విషయానికి వస్తే కనుక యూఆర్ వాళ్ళకి సెవెంటీ పర్సెంటేజ్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది. అండ్ అలాగే ఈడబ్ల్యూఎస్ అని కొత్తగా సెక్షన్ వచ్చింది, ఇది యూఆర్ వాళ్ళ కోసం అన్నమాట. వాళ్ళ కట్ ఆఫ్ వచ్చేసి ఒక fifty five to fifty eight వరకు ఉంటుంది అన్నమాట. Okay, and S C S T cut off వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు ఉంటుంది కట్ ఆఫ్. ఇది జనరల్లీ కట్ ఆఫ్ అన్నమాట. మెరిట్లో ఏంటంటే ఎవరు ఎక్కువగా మార్కులు తెచ్చేసుకుంటే ఆ మెరిట్ అనేది కట్ ఆఫ్ అనేది అటు ఇటు అవుతూ ఉంటుంది అన్నమాట. బట్ మ్యాక్సిమం కట్ ఆఫ్ వచ్చేసి నేను చెప్పినంత రైల్వేలో ఇంతే ఉంటుంది నార్మల్గా. ఓకేనా? సో ప్రిపరేషన్ బాగా చేయండి, చదివిన వాళ్ళకి తప్పకుండా ఉద్యోగం వస్తుంది. ఓకేనా? So all the best for all. Okay guys, రెడీగా ఉండండి, త్వరలో నోటిఫికేషన్ రాబోతుంది. ఓకేనా? ఆన్లైన్ అప్లికేషన్ తొమ్మిదో తారీఖు మార్చి నుంచి స్టార్ట్ అవుతాయి. డీటెయిల్డ్ సెంట్రలైజ్డ్ నోటిఫికేషన్ ఎప్పుడైతే వస్తుందో ఇంకొక వీడియో మీ అందరి కోసం చేసేస్తాను తప్పకుండా. ఓకేనా? ఓకే, మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.